ఓయ్, ఎవ్వరే కార్లో? అరే నువ్వా? పోయి
రాజా ఇల్లెక్కడా?
ఎందుకంట?
మాట్లాడాలి.
దేనికంట?
నీకెందుకంట?
ఆ పోరగాడు మన గుండెల్లోనే ఉంటా.
ఆహా, ఇంతకు ముందు నా గుండెల్లో ఉండేవాడే, ఎప్పుడు మారిపోయాడబ్బా?
ఓయ్, కావాలంటే నాలుగు బజ్జీలు అడుగు, ఫ్రీగా ఇస్తా. కలర్ సోడా అడుగు, ఉద్దరిస్తా. గంతేగాని గురుణ్ణి అడిగినావనుకో గూబ గులాబ్ జామ్ అయిపోద్ది.
హాయ్ రాజా.
హాయ్ అంటే హాయి, నూనె ముఖాన్ని కొట్టే హాయికి బదులు కొయ్యి అంటది.
ఏంటి ఫ్యాక్టరీకా? నేను అక్కడికే బయలుదేరాను. రా, కార్లో డ్రాప్ చేస్తాను.
వద్దులే, నేను సైకిల్ మీద అడతా.
ఏంది ఓయ్, ఏంది కదా ఇంగ్లీష్ లో మాట్లాడుతాంది?
అబే ఏమీ లేదు.
ఏమీ లేకపోవడమేమి, గిట్లా అన్నది కదయ్యా.
అదే అది ఆ కార్మికులంతా ఇలా కలిసి ఉండాలని.
కార్మికులు గిట్లా కలిసి ఉంటారు గాని గిట్లా కలిసి ఉంటారు అయ్యా.
అబ్బబ్బబ్బా, నువ్వేం కంగారు పడకు, అడ్డు తప్పుకో.
హలో, మర్చిపోయా, ఒక పది మంది వర్కర్స్ని ఏజ్ బారైందని తీసేద్దాం అనుకుంటున్నా. సాయంత్రం ఇంటికొచ్చి మాట్లాడు.
ఈ లెక్కలు నిన్ను ఇంటికి పిలిచి పంటి కింద పెట్టుకోవాలని చూస్తున్నదేమో. ఈ లక్కీ పోరు నా పోరడు చూస్తే ఏమైపోతాడు?